కోరుకుంటారా వీళ్ళు? అది కోరుకుంటారా ఇద్దరు కలిసి?
అవును. అండ్ సార్ సార్ అంటే మీరు అన్నట్టుగా శివకుమార్ దగ్గర ఉన్న డబ్బు కావచ్చు, హోదా కావచ్చు, ఆయన ఉపయోగించే విధానం కావచ్చు. అయితే కొంతమంది సార్ ఎగ్జాంపుల్ రామ్నగర్ ఎమ్మెల్యే కావచ్చు ఇక్బాల్ హుసేన్, అలాగే డీకే శివకుమార్ విధేయులు, అనుయాయులు, ముఖ్యంగా భక్తులు ఉన్నారండి ఆయనకు అక్కడ. సో వీళ్ళందరూ ఆయన ముఖ్యమంత్రి అవుతారంటూ ఓపెన్గానే వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే ఇవన్నీ లైట్ అనుకోవచ్చు అంటారా?
కాంగ్రెస్ లో మన తెలుగులో నోటి తుత్తర అనే పదం ఉంది.
అవునండి.
ఏం ఏం మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో, దాని పర్యవసానాలు ఏమిటో కూడా మనకి తెలియవు. బీజేపీలో కూడా ఉన్నారు, నూపూర్ శర్మ అనే ఆమె నోరు బారేసుకొని మొత్తం రాజకీయాల నుంచే కనుమరుగైపోయింది.
అవును అవును అవునండి.
అందుకని ఆ విధంగా అంటే డికే శివకుమార్కి సంతోషం కలిగించడానికి అటువంటి వాళ్ళు కొంతమంది ప్రకటనలు చేయొచ్చు తప్ప, దానివల్ల వాతావరణం కాలుష్యం కావడం తప్ప డికే శివకుమార్కి అదనంగా కలిసి వచ్చేది ఏమి ఉండదు. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో మైనస్ కూడా మైనస్ కూడా మారుతుంది. ఏంటి మీ వాళ్ళని రెచ్చగొట్టి ఈ విధమైనటువంటి ప్రకటనలు చేయిస్తున్నాం అనేటువంటి ప్రశ్న వచ్చిందనుకోండి, డికే శివకుమార్కి ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, తెలంగాణలో రాజగోపాల్ రెడ్డి వ్యవహారం అయితే మనం చూస్తున్నాం కదా.
అవునండి. Sorry sir.
అందుకని ఆ విధమైనటువంటి అది మొత్తంగా పార్టీ నిలబడితే డికే శివకుమార్కి కూడా గౌరవం ఉంటది. డికే శివకుమార్కి వయసు ఏమి అయిపోలేదు కదా, సిద్దరామయ్య వయసుతో పోల్చుకున్నప్పుడు చిన్నవాడే కదా. ఈసారి వచ్చే ఈ కేసులన్నీ కూడా తేల్చుకొని వచ్చే ఎన్నికల నాటికి డికే శివకుమార్ కూడా ఎప్పటికప్పుడు అవకాశం వస్తుంది. ఈ నాకే రావాలి, నాకే డబ్బు ఉంది అనేటువంటి పట్టుదల కనుక పోయేట్లయితే అది చేతులారా కొని తెచ్చుకున్నట్టే పార్టీ వినాశనం.
అవునండి. అయితే సార్ అక్కడ సీట్స్ కానీ అలాగే అక్కడ సిచ్యువేషన్స్ కానీ చూస్తే కనుక డెఫినెట్గా అంటే మెజార్టీ ఎమ్మెల్యేలు అంతా కూడా సిద్ధరామయ్య వైపే ఉన్నారనుకోవచ్చు అంటారా, లేకపోతే మెయిన్ అధిష్టానం ఫేవరబుల్గా ఉందంటారా సిద్ధరామయ్యకి? ఏది కలిసి వస్తుంది ఆయనకి? అంటే అఫ్కోర్స్ మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నట్టుగా మార్చి వరకు కావచ్చు, అప్పటి వరకు కొనసాగినా కూడా మెయిన్ ఎవరి స్టాండ్ ఎక్కువ ఉంది సిద్ధరామయ్య వైపు?
అంటే మొత్తంగా చూసినప్పుడు సిద్ధరామయ్య, డికే శివకుమారు వీళ్ళిద్దరిలో ఏమిటి అనేది చూసినప్పుడు సిద్ధరామయ్యకి ప్లస్ పాయింట్లు ఎక్కువగా ఉన్నాయి. అందుకని సిద్ధరామయ్యనే ముఖ్యమంత్రిని చేశారనేటువంటిది మనం గమనించాలి.
అవునండి, అవును.
ఎందుకంటే అందుకని అది అది గతంలో జరిగినటువంటిది.
తొలుత మనం అది ఊహించాం, కరెక్టే.
అది దానికి ఇప్పుడు ఎందుకంటే దానికి అనుగుణంగానే సిద్ధరామయ్య ఇప్పుడు ఇంతవరకు ఏ విధమైనటువంటి కుంభకోణాల్లో కానీ లేకపోతే వివాదాల్లో కానీ ఆయనేమి ఇరుక్కోలేదు. ఉన్నంత వరకు డిగ్నిఫైడ్ గానే వ్యవహరించాడు, వ్యవహరిస్తున్నాడు.
ఉన్నాడు ఉన్నాడు వ్యవహరిస్తున్నాడు. అవును.
అందుకని తర్వాత ఇది ఈ టర్మ్ అయిపోయిన తర్వాత మళ్ళా సిద్ధరామయ్య నాకు ముఖ్యమంత్రి పదవి అనేటువంటి స్థితిలో ఆయన లేడు ఖచ్చితంగా.
అందుకని మరి అటువంటి వాటన్నిటినీ చూసుకోవాలి. రెండోది బీసీ కార్డు, ఎన్నికలు, ఈ వ్యవహారం అన్నీ కూడా అంటే ఒక్కొక్కటి అనేకమైనటువంటి అంశాలు కాంగ్రెస్ని పుష్ అండ్ పుల్స్ అనేకం ఉన్నాయి కాంగ్రెస్కి, ముఖ్యంగా బీజేపీకి కూడా ఉంటాయి, ఏ పార్టీకైనా ఉంటాయి.
అవును అవును అవునండి. అవునండి.
ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉండి రివైవ్ కావాలని చూస్తున్నటువంటి పార్టీకి ఏ పాచిక వేస్తే ఏది ఉపయోగం అనేటువంటి దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆ ప్రాధాన్యత క్రమంలోనే సిద్దరామయ్యని ఎంపిక చేశారనేది గతంలో మనకి గత మొత్తం మీద అందరూ అంగీకరించినటువంటి సత్యం. మరి ఇప్పుడు ఏం మారింది?
ఎస్ సార్.
ఇప్పుడు ఏం మారిందంటే ఇప్పుడు ఏం మారలేదు. రెండోది, గడిచినటువంటి రెండున్నర సంవత్సరాల్లో కర్ణాటకలో కాంగ్రెస్ అనుసరించినటువంటి విధానాలు జనంలో కొంత వ్యతిరేకతను పెంచడం, ఇట్లాంటి వార్తలన్నీ కూడా వస్తున్నాయి.
అవునండి.
ఇటువంటి నేపథ్యంలో ఇటువంటి నేపథ్యంలో నాయకత్వ మార్పుతోటి మరి ఆ ఆ వాతావరణంలో మార్పు వస్తుందా? ఆ వాతావరణంలో మార్పు వచ్చేటువంటి సమస్య లేదు. ఎందుకంటే ప్రభుత్వ విధానాల్లో మార్పు వచ్చి జనానికి అనుకూలమైనటువంటి చర్యలు తీసుకుంటే వేరు తప్ప, అవి అట్లాగే ఉండి నాయకత్వం మార్చినంత మాత్రాన జనానికి ఒరిగేది ఏముంటది?
ఎస్ సార్. అవును సార్. అవును
అందుకని అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. మరి వీటన్నింటినీ పరిగణించి ఇప్పుడు మనం చర్చించుకున్నట్టుగానే మనకంటే ఎక్కువగా కాంగ్రెస్ అధిష్టాన వర్గంగా ఉన్నటువంటి వాళ్ళు ఆ మంచి చెడులన్నీ కూడా చర్చిస్తారు కదా. ఏం చేస్తారు ఏంటి, డిసెంబర్ లోగా చేస్తారా, డిసెంబర్ ఒకటిని
అవునండి, ఖచ్చితంగా. పైగా చాలా కోణాల నుంచి కూడా ఆలోచిస్తారు వాళ్ళు, అందులో డౌట్ లేదు సార్.
ఆలోచిస్తారు.
ఇప్పుడు మీరు మీరు అంటుంది కరెక్ట్. అయితే ఒక విషయం సార్, ఒక్కసారి మనం హైకమాండ్ కోణం నుంచి ఆలోచిద్దాం సార్ కర్ణాటక రాజకీయాల గురించి, ఈ సీఎం మార్పు గురించి. ముఖ్యంగా చాలా కీలకం అంటే రాహుల్ గాంధీ, ఆబ్వియస్లీ ఖర్గే, వీరి వీరిద్దరూ కూడా ఎవరికి ఫేవర్గా ఉన్నారనుకోవచ్చు అంటారు? అంటే సిద్ధరామయ్య వైపు నిలబడతారా, లేకపోతే తిన్నే డెవలప్ చేస్తారా, డీకేనే డెవలప్ చేసే ఛాన్స్ ఉందంటారా? ఎందుకంటే ఖచ్చితంగా అధిష్టాన నిర్ణయమే ఫైనలైజ్, మనకు తెలియదు కాదు కదా సార్. సో ఈ నేపథ్యంలో ఆ కోణం నుంచి ఆలోచిస్తే ఏం చెప్తారు?
ఇప్పుడు ఖర్గే అయినా రాహుల్ గాంధీ అయినా లేకపోతే మరొకళ్ళైనా కానీ
వేణుగోపాల్ అయినా.
వేణుగోపాల్ అయినా ఎవరైనా కానీ ఇప్పుడు సిద్ధరామయ్యని కొనసాగిస్తే వచ్చే లాభం ఏంటి, డికే శివకుమార్ని పెడితే లాభం ఏంటి?
Yes sir, yes sir.
వీళ్ళిద్దరు కాకుండా వీళ్ళిద్దరు కాకుండా అనూహ్యంగా ఒక దళిత నాయకుడిని పెడితే లాభమా? ఈ కోణంలో కూడా ఆలోచించారనుకోండి, ఆలోచించరని మనం ఏం అనుకోక్కర్లేదు.
అవును,
ఏమైనా ఎందుకంటే రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు, ఏదైనా సాధ్యం.
ఏదైనా సాధ్యం. ఎస్ సార్, కరెక్ట్గా చెప్తున్నారు. అవును,
అందుకని అందుకని అటువంటి దాన్ని కనుక, ఎందుకంటే లేకపోయేట్లయితే ఇప్పుడు కాంగ్రెస్కి బీహార్లో తగిలినటువంటి దెబ్బ గతంలో కూడా తగిలింది, గత ఎన్నికల్లో కూడా పెర్ఫార్మెన్స్ బాగాలేదు.
ఆఫ్ కోర్స్. అవును సార్.
ఇప్పుడు మరీ బాగా డౌన్ అయినటువంటి పరిస్థితి. ఆ డౌన్ అయినటువంటి పరిస్థితుల్లో తమిళనాడులో కావచ్చు, లేకపోతే అస్సాంలో కావచ్చు, సీట్లు సర్దుబాట్లు ఇవన్నీ కూడా దానికి ఎదురు దెబ్బలే కదా.
అవునండి, ఖచ్చితంగా.
మీరు బీహార్లో మీ పెర్ఫార్మెన్స్ చూసానులే, మీరు ఎక్కువ అడగవద్దని చెప్పేసి స్టాలిన్ అన్నాడు అనుకోండి, రాహుల్ గాంధీ అయినా ఖర్గే అయినా చేసేది ఏం లేదు, ఏం ఉండదు.
<laughs> ఏముండదు, ఏముండదు. ఎగ్జాక్ట్లీ సార్. అవును.
అందుకని అందుకని ఇవన్నీ చూసుకొని వాళ్ళ పరువు ఇంకా పోగొట్టుకోకుండా గౌరవప్రదంగా ఉండాలంటే ఇటువంటి ఊహాగానాలకి దీనికి ఎంత త్వరగా ఫుల్ స్టాప్ పెడితే అంత మంచిది.
అయితే అంత మంచిది అంత.